కొచ్చేర్ల సచివాలయం ఇది. కొచ్చేర్ల సర్పంచ్ మాట్లాడుతున్నాను. చూడండి, ఇక్కడ సచివాలయం పరిస్థితి. అమ్మ ఎవరమ్మా మీరు?
తలరు ఎలా ఉండి
తలైరాలు ఎవరమ్మా? ఎన్ని గంటలకు వచ్చారా మీరు?
9 గంటలకు తలుపు తీయమంటాడు, నా 5 గంటలకు వేయమంటారు తలుపు.
అంటే 9 గంటలకు వచ్చి, అంటే తెల్లవారు వచ్చి తాళం తీసేసి 5 గంటలకు వచ్చి తాళం వేసిమ్మంటారు.
5 గంటలకు తలుపు వేసింది. 5 గంటలకు వాళ్ళు వెళ్ళేటప్పుడు 5 గంటలు అవుతాడు తాళం వేసి.
ఓకే, సుమారు టైం ఇప్పుడు 4 అవుతుంది. ఎవరు కూడా సచివాలయంలో ఏ స్టాఫ్ ఎవరు కూడా లేరండి. చూడండి, ఇక్కడ ఎవరూ లేరు. పాపం తలయారికి ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ నుంచి శాలరీ వస్తుంది. వాళ్ళ భార్య తెల్లవారు 9 గంటలకు వచ్చి తాళం తీసియమ్మా, సాయంత్రం 5 గంటలకు తాళం వేసి వెళ్ళిపోయమ్మా, ఎవరు వచ్చినా ఇప్పుడే వెళ్ళామని చెప్పమంటారు. అయితే
ఇప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి
తంబలేసేసి ఎప్పుడు పెడితే అప్పుడు వాళ్ళు ఎవరు డ్యూటీకి అంతే ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎం గ్రామంలో సచివాలయం పెట్టేది ప్రజల కోసం, ప్రజలు అందుబాటులో ఉండాలని, ప్రజలకి సేవ చేయడానికి ఏ కార్యక్రమాలైనా ఏదైనా పథకాల కోసమైనా ఏదైనా చుట్టుపక్కల గ్రామంలో 5 మా పంచాయతీలో ఓ సర్పంచ్గా ఎన్నోసార్లు నేను దీనికి కంప్లీట్ చేయడం జరిగింది.
ఏంటంగా?
ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా ప్రజలకు తెలియపరిచాను. ఇక్కడ ప్రజల కింద తెచ్చి తెలియపరుస్తామంటే మేము సచివాలయం పెట్టి ఇంతమంది శాలరీలు ఇచ్చి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్తుంటారు కదా, ఇదే సచివాలయం నేను చెప్తాను. ఇదిగోండి, ఏ వర్కరు ఏ డిపార్ట్మెంట్లో ఏ వర్కర్ ఇక్కడ ఉన్నారు, ఈ ప్రజలు వచ్చి ఎవరికి అడగాలి? ఇక్కడ ఈవిని అడగాల, అమ్మ మాకు పెన్షన్ పెట్టాని. ఈవిడికి అడగాల, అమ్మ మా జాబ్ కార్డు పెట్టాని. ఈవిడికి అడగాల మాకు ఉన్న సమస్యలు ఏవైనా పంచాయతీలోనే. అంటే ఇక్కడ సెక్రటరీ అవని మిగతా డిపార్ట్మెంట్ అవని పద్ధతిగా పాడుగా వెళ్ళవలసి జరుగుతుంది. ఇక్కడ 2 సంవత్సరాలు సచివాలయం పెట్టిన నుంచి కూడా ఇక్కడ సమస్య. దీనికోసం జిల్లా కలెక్టర్ గారు, జిల్లా సీసీ గారు, ఇలాగే ప్రతి ఒక్క నాయకుడు కూడా దీన్ని స్పందించాలి. ఇది ప్రజా శాలరీ, ప్రజలు పన్ను కట్టే జీతాలు వీళ్ళు తీసుకుంటూ ప్రజలకి సేవ చేస్తారని కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వాళ్ళ శాలరీలు ఇస్తుంది. ఇప్పుడు ఏ ఎవరి డబ్బులు కాదు, ఇది గ్రామ సభ అంటే గ్రామంలో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదో స్పందించి ఇక్కడికి వచ్చి ప్రాబ్లమ్స్ కనుక్కుంటారు కాబట్టి, ఏదో సమస్య తీర్చేయాలి కాబట్టి ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఏ నాయకుడు స్పందించకపోయినా ఏది ఇది ఇంకా ఘోరంగా తయారవడం జరుగుద్ది. మినిమం 100 వీడియోలు పెట్టి నీ సచివాలయం నుంచి. ఇప్పుడు చూడండి టైం 4 అవుతుంది, తెల్లవారు 9 నుంచే లేరు. ఇది పరిస్థితి. కలెక్టర్ గారు దీనికోసం స్పందించండి సార్, దయచేసి రిక్వెస్ట్. దీనికోసం కూడా ప్రజలకి మంచి పనులు జరగాలి, అందుబాటులో ఉండాలి ఈ సచివాలయం పెట్టినందుకు.